Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ పాలిటీ కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేసుకుందామండి ఈ వీడియోలో ఎంసీక్యూ రూపంలోని. అయితే మనం రీసెంట్గా ఆల్రెడీ 23rd law commission గురించి కూడా డిస్కస్ చేసాం, part of polity current affairs. ఆ తర్వాత మనం ఓకే మళ్ళీ ఈరోజు ఇంకా మిగతా పాలిటీ కరెంట్ అఫైర్స్ ఏవైతే మనకి రీసెంట్గా న్యూస్లోకి వచ్చాయో డిస్కస్ చేద్దామండి. అయితే ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా మీకు హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీకి సంబంధించి కానీ కరెంట్ అఫైర్స్ అలా మనం చేస్తూనే ఉన్నాం అనమాట. అయితే మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, లింక్ ద్వారా మీరు Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు 199 నుంచి మీకు అన్ని క్లాసెస్ కూడా ఉంటాయన్నమాట. లైక్ ఇండివిజువల్గా పాలిటీ కావాలన్నా, ఇండివిజువల్ హిస్టరీ కావాలనుకున్నా మీకు సింగిల్ సింగిల్ సబ్జెక్ట్స్ అన్ని 6 months వ్యాలిడిటీతో ఉంటాయి. అలాగే మీకు డబుల్ సబ్జెక్ట్స్ కావాలంటే కూడా మీకు రెస్పెక్టెడ్ వ్యాలిడిటీతో ఉంటాయి. అలాగే ఎవరికైనా సరే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ కావాలనుకుంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మెసేజ్ పెట్టండి, life time validity course needed అని. సో మీకు దానికి సంబంధించి కోర్స్ అనేది మీకు సపరేట్గా పబ్లిష్ అయితే చేయడం జరుగుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, వక్ఫ్ బిల్ సవరణపై వేసిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అధ్యక్షులు ఎవరు? మనకి రీసెంట్గా ఓకే వక్ఫ్ బిల్లుకి సంబంధించి అనమాట ఒక జేపీసీ అయితే వేయడం జరిగిందండి. ఇది సాధారణంగా ఏంటంటే అంటే ఏదైనా ఒక బిల్లు అంటే ఒక చట్టరూపం దాల్చినప్పుడు అనమాట పార్లమెంట్లో విపక్షాలు కనుక ఏమైనా సరే అబ్జెక్షన్స్ తీసుకొస్తే అప్పుడు దానికి సంబంధించి జేపీసీ వేస్తారనమాట. యాక్చువల్లీ తీసుకుంటే మనకి ఇదివరకు లాస్ట్ పీసీ చాకో కమిటీ వేస్తారండి 2G స్పెక్ట్రమ్కి సంబంధించి. ఇది చాలా జేపీసీలు వేశారనమాట, చాలా ఇంపార్టెంట్ జేపీసీ అనేది యాక్చువల్లీ. మరి ఇప్పుడు దేని గురించి చేస్తారంటే వక్ఫ్ బిల్లుకి సంబంధించి చేశారనమాట. అసలు ఈ వక్ఫ్ బిల్లు ఏంటి, అందులో ఏముందన్నది కూడా డిస్కస్ చేద్దామండి. మరి దీనికి సంబంధించిన అధ్యక్షులు ఎవరో చూద్దాం. ఫస్ట్ ఆప్షన్స్ చూద్దామండి. కిరణ్ రిజిజు, జగదాంబిక పాల్, దీపేంద్ర సింగ్ హుడా అండ్ చౌదరి ధర్మబీర్ సింగ్ అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి జగదాంబిక పాల్ అండి. సో బేసిక్గా ఈ పాయింట్లోకి వెళ్ళే ముందు ఏంటంటే జగదాంబిక పాల్ గారి గురించి మీరు చెప్పాలంటే భారతదేశంలో ఒకే ఒక్కరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి యాక్చువల్లీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి. వాస్తవానికి తీసుకుంటే జగదాంబిక పాల్ గారికి అలాగే కళ్యాణ్ సింగ్ గారికి వీళ్ళిద్దరికీ అనమాట కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్ జరిగిందండి. మనం ప్రీవియస్ వీడియోస్లో what is called composite floor test అని డిస్కస్ చేసుకున్నామండి. రెండు రాష్ట్రాలు అంటే రెండు పొలిటికల్ పార్టీస్కి లేదా ఇద్దరు ముఖ్యమంత్రులు కనుక ముఖ్యమంత్రి పదవికి పోటీ పడుతుండి ఇద్దరికి బల నిరూపణ చేసుకునే అవకాశం ఉందని అనుకున్నప్పుడు పెట్టేదే కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్ అనమాట. అలా కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు ఇతను కూడా ఒకరు అనమాట, జగదాంబిక పాల్ గారు. ఒకే ఒక్కరోజు భారతదేశంలో ఒకే ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారైనా, అంటే ఒకే ఒక్క రోజు ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి. అలాగే 4 సార్లు ఎంపీ కూడా అయ్యారైనా. మరి అసలు ఏంటి వక్ఫ్ బిల్ ఒకసారి చూద్దాం. 1995 నాటి వక్ఫ్ చట్టంలో ఓకే 1995లో మనకి వక్ఫ్ చట్టం అంటే అర్థం ఏంటండి అంటే మనకి ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ వాటికి సంబంధించింది అనమాట. ఓకేనండి. సో అది ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ కానీ లేదంటే దానికి సంబంధించిన ప్రాపర్టీలకు సంబంధించింది. ఇంకా నేను డీటెయిల్గా చెప్తాను మీకు. అయితే 1995 చట్టం ఏదైతే సవరించారో దాన్ని మళ్ళీ యూపీఏ ప్రభుత్వం 2013లో మళ్ళీ సవరించడం అయితే జరిగిందండి. మళ్ళీ తీసుకుంటే 1995 నాటి వక్ఫ్ చట్టంలో పలు మార్పులు తీసుకురావడంతో పాటు చట్టం పేరుని Unified Waqf Management Empowerment Efficiency Development యాక్ట్గా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం రూపొందించిన బిల్లును 2024 ఆగస్టు 8 లోక్సభలో కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గారు ప్రవేశపెట్టారు. అంటే ఈ వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో 95లో చేసిన సవరణ చట్టం ఏదైతే ఉందో దీన్ని పేరు మార్చారండి. First Unified Waqf Management Empowerment Efficiency Development యాక్ట్గా మార్చారనమాట దీన్ని. అయితే ముస్లిం మతపరమైన ధార్మిక ప్రయోజనాల కోసం దానంగా వచ్చిన ఆస్తుల్ని ఓకేనండి పర్యవేక్షించే వక్ఫ్ బోర్డు మరింత పారదర్శకత సాధించే లక్ష్యంతో సంబంధిత చట్టాల్లో కీలక మార్పులు చేసేందుకు అనమాట తీసుకొచ్చారు ఇది యాక్చువల్లీ. కాకపోతే దీన్ని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించారనమాట. చూడండి, వక్ఫ్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మనకి ముస్లింలకు సంబంధించినటువంటి మతపరమైన మరి ధార్మిక ప్రయోజనాలు అంటే ఓకే వాళ్ళలో ఏవైతే ఓకేనండి దాన ధర్మాలు కానీ ఇవి ఉంటాయి కదా, సో వాటికి సంబంధించిన ధార్మిక ప్రయోజనాల కోసం దానంగా వచ్చిన ఆస్తుల్ని అంటే ఏవైతే వాళ్ళ మత సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి ఏమైనా భూములు అవి దానంగా ఇస్తే, ఆస్తులు కనుక దానంగా ఇస్తే అవన్నీ కూడా ఎవరు పర్యవేక్షిస్తారంటే వక్ఫ్ బోర్డు పర్యవేక్షిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో అందులో దానికి సంబంధించిన చట్టం యాక్చువల్లీ ఉంది. సో అందులో కొన్ని సవరణలు చేస్తూ తీసుకొచ్చింది అనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఇక్కడ తీసుకున్నట్లయితే విపక్షాల అభ్యంతరం నేపథ్యంలో ఈ బిల్లును సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపించారనమాట. ఓకేనండి, కేంద్ర మంత్రి ప్రకటించారండి. మరి ముసల్మాన్ వక్ఫ్ యాక్ట్ను రద్దు చేసేందుకు ఉద్దేశించిన బిల్లును సైతం ఓకేనండి రిజిజు లోక్సభలో ప్రవేశపెట్టారు. 1923లో బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో వచ్చినటువంటి బిల్లు ఏదైతే ముసల్మాన్ వక్ఫ్ యాక్ట్ ఉందో దాన్ని కూడా రద్దు చేస్తూ కూడా ఒక బిల్లును అయితే లోక్సభలో ప్రవేశపెట్టారండి మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి అనమాట. మరి వక్ఫ్ సవరణ బిల్లు ఏంటంటే ఓకే దీనికి చైర్మన్గా జగదాంబిక పాల్ గారు అనమాట ఓకే ఎన్నికవడం జరిగిందండి. అయితే స్పీకర్ ఓం బిర్లా గారు అనమాట నియామకాన్ని చేపట్టినట్టు ప్రకటించారు. అంటే మనకి ఎవరైతే స్పీకర్ ఆఫ్ లోక్సభ ఉన్నారో స్పీకర్ ఆఫ్ లోక్సభ అనమాట జేపీసీ చైర్మన్ అపాయింట్ చేస్తారు యాక్చువల్లీ. మరి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మనకి జగదాంబికా పాల్ గారు వచ్చేసి ఉత్తరప్రదేశ్ నుంచి దాదాపు 4 టైమ్స్ ఈయన పార్లమెంట్కి ఎన్నికయ్యారు. అలాగే ఒకే ఒక్క రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారని కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. మరి తీసుకుంటే వక్ఫ్ పాలక వర్గాల్లో మరింత పారదర్శకత, జవాబుదారీతనం పెంచుతూ పాలనలో మహిళల యొక్క భాగస్వామ్యం తప్పనిసరి. ఇది ఒకటి అనమాట కొత్త పాయింట్. ఓకే, ఏదైతే వక్ఫ్ పాలన బోర్డు ఏదైతే ఉందో అందులో మహిళలను కూడా పెట్టాలనే ఉద్దేశంతో అనమాట ఈ బిల్లులో సవరణలు చేసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు 1995 అంటే వక్ఫ్ చట్టంలో దాదాపు 40 సవరణలు చేయాలని ప్రతిపాదించింది. అంటే దాదాపు 40 అమెండ్మెంట్లు సూచించింది అనమాట. 1995 నాటి వక్ఫ్ చట్టంలో మొత్తం 40 సవరణలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఓకేనండి సారథ్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గం అనేది ఆమోదం తెలిపింది. ఎందుకంటే ఎనీ డెసిషన్ అండి before going to the parliament that will be ఓకేనండి అప్రూవ్డ్ బై యూనియన్ క్యాబినెట్ అనమాట. పార్లమెంట్లోకి వెళ్ళే ముందు, రాష్ట్రాల్లో అయితే శాసనసభలో పెట్టే ముందు రాష్ట్ర మంత్రివర్గం అనేది ఆమోదిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో మరి ఇక్కడ తీసుకుంటే ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిని నిర్ధారించే అధికారం వక్ఫ్ బోర్డు యాజమాన్యానికి ఇకపై ఉండదు అనేది మెయిన్ సవరణ అనమాట. అంటే ఒక ఆస్తి ఉంది అంటే అది వక్ఫ్కి సంబంధించినటువంటి ప్రాపర్టీయా కాదని డిసైడ్ చేసే ఒక అధికారం అనమాట ఇక్కడ నుంచి వక్ఫ్ బోర్డుకు ఉండదు అని చెప్పేసి చెప్తుంది అనమాట ఈ సవరణ.
మరి వక్ఫ్ బోర్డు తన ఆస్తులుగా పేర్కొన్న అన్నింటినీ తప్పనిసరిగా తనిఖీ చేస్తారంట. ఓకేనండి, వక్ఫ్ బోర్డు ఏదైతే ఇవి మా తలకు ప్రాపర్టీస్ అంటారో వాటి మీద అనమాట పర్యవేక్షణ ఉంటుంది, వాటిని తనిఖీ చేసేటటువంటి అధికారం వెళ్తుందన్నమాట. కేంద్ర వక్ఫ్ మండలి రాష్ట్రాల బోర్డులో మహిళల ఓకేనండి ప్రాతినిధ్యం కంపల్సరీగా జరగాలని కూడా ఉందన్నమాట. అంటే సెంట్రల్ వక్ఫ్ మండలిలో కానీ రాష్ట్రాల వక్ఫ్ మండలిలో కానీ మహిళల యొక్క భాగస్వామ్యం తప్పనిసరి చేస్తూ ఓకేనండి కొన్ని సవరణలు ప్రవేశపెట్టారండి. మన వక్ఫ్ అంటే అర్థం అంటే పుణ్య మరియు మతపరమైన లేదా ధార్మిక ప్రయోజనాల కోసం ఆస్తిని ఇవ్వడాన్ని వక్ఫ్ అంటారు. ఈ ఆస్తులు నియంత్రించడం కోసం ఈ చట్టం అనేది స్టార్ట్ చేశారండి మనకి. ఈ భూములపై వచ్చే ఆదాయం పేద ముస్లింల యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు, ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కోసం వాడాలి. వక్ఫ్ బోర్డులు దాదాపు 9,40,000 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 8,70,000 ఆస్తులను పర్యవేక్షణ అయితే చేస్తున్నాయండి. సో మరి ఈ చట్టం అనేది యూపీఏ ప్రభుత్వం మనం చెప్పుకున్నాం ఆల్రెడీ 1995లో వచ్చినటువంటి వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని సవరణలు 2013లో అయితే ఆల్రెడీ చేశారనమాట. మళ్ళీ ఏదైతే 95లో చేసినటువంటి యాక్ట్ అనేది దానిలో ఇంకా చేంజెస్ తీసుకురావడం కోసం ఈ బిల్లుని అయితే తీసుకొచ్చారండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డేటా నేను ఇచ్చాను మీకు. ఫస్ట్ టైం తీసుకుంటే వక్ఫ్ చట్టం అనేది ఇండియాలో 1954లో వచ్చింది. ఓకే, దీనికి సంబంధించినటువంటి సవరణలు కానీ, ఓకే ఎలాంటి సవరణలు ప్రతిపాదించిందని కానీ, లేదంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ కనుక తన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఏమైనా చట్టంలో కొత్త మార్పులు తీసుకొస్తారన్నది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. నెక్స్ట్ ఉండి ఆధార్ కార్డు జారీ చేయాలంటే జాతీయ పౌర నమోదు అనేది తప్పనిసరి చేసినటువంటి రాష్ట్రం. అంటే మనకు ఆధార్ కార్డు ఇస్తారు కదండి 12 డిజిట్స్ ఏదైతే మనకి UIDAI తరపున వస్తుంది, Unique Identification Authority of India తరపున నుంచి వచ్చే ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో అందులో అంటే ఆధార్ కార్డు కనుక ఎవరికైనా ఇష్యూ చేయాలంటే జాతీయ పౌర నమోదు. ఓకేనండి, మనకి నేషనల్ లెవెల్లో సిటిజన్షిప్ అనేది నమోదు అనేది ఖచ్చితంగా ఉండాలి అని ఒక కొత్త రూల్ పెట్టినటువంటి రాష్ట్రం ఏది? వెస్ట్ బెంగాల్, అస్సాం, ఉత్తరప్రదేశ్ అండ్ బీహార్ అండి. అస్సాం అండి, అస్సాం రాష్ట్రంలో అనమాట ఈ రూల్ పెట్టారనమాట. ఇక్కడ చూడండి, 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తేనే సీఎం ఓకేనండి హిమంత బిశ్వశర్మ గారు అనమాట ప్రకటించడం జరిగింది. ఆధార్ కార్డుల జారీ విషయంలో అస్సాం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఆధార్ కార్డు కనుక ఇష్యూ చేయాలంటే ఓకేనండి ఎన్ఆర్సీ, ఓకేనండి ఎన్ఆర్సీ అంటే అర్థం ఏంటంటే నేషనల్ రిజిస్ట్రేషన్ అనమాట యాక్చువల్లీ. ఓకే, సిటిజన్షిప్ సంబంధించింది ఇది మనకి. ఓకే, దరఖాస్తు సంఖ్యను సమర్పించాలి. అక్టోబర్ 1 నుంచి కొత్త విధానం అమల్లోకి వస్తుందని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ వెల్లడించారు. దీనికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలను త్వరలో విడుదల చేస్తామని విలేకరుల సమావేశాలను వెల్లడించారు. రాష్ట్రంలో అక్రమ వలసల అరికట్టడంలో భాగంగా ఆధార్ కార్డుల జారీ విషయంపై కఠినంగా వ్యవహరించాలని, అంటే ఏదైతే ఓకే అక్రమంగా ఎవరైతే వలసదారులు ఉంటారో వాళ్ళు అరికట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఓకే సిటిజన్షిప్ అనేది నమోదు కంపల్సరీగా ఉండాలి. అలా అయితేనే ఆధార్ కార్డు అనేది ఇస్తామని చెప్పేసి అనమాట ఇక్కడ క్లియర్ కట్గా అస్సాం ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్ ఇది యాక్చువల్లీ. ఓకే, రాష్ట్రంలో అక్రమ వలసలను అరికట్టడంలో భాగంగా ఆధార్ కార్డులు జారీ విషయంపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయిస్తున్నారు. రాష్ట్ర జనాభా కంటే ఆధార్ కార్డు దరఖాస్తు సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తమ దృష్టికి వచ్చింది. అంటే స్టేట్లో ఉన్న పాపులేషన్ కంటే స్టేట్లో ఉండే ఆధార్ కార్డులు అనమాట ఎక్కువ ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే అది చూపిస్తేనే ఆధార్ కార్డు అనేది ఇవ్వాలని చెప్పేసి అక్టోబర్ 1 నుండి తీసుకొస్తున్నమాట ప్రకటించడం జరిగింది అస్సాం ప్రభుత్వం. అనుమానిత వ్యక్తులు ఇందులో ఉన్నట్లు అర్థమవుతుంది. అందుకే ఎన్ఆర్సీ దరఖాస్తుకు సంబంధించిన రసీదు సంఖ్యను సమర్పించాలి. అంటే వాళ్ళు ఏదైతే దరఖాస్తు చేసుకుంటారు కదా, ఎన్ఆర్సీ అనేది మాకు అంటే వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు ఏదైతే వాళ్ళకి నెంబర్ ఏదైతే వస్తుందో ఆ నెంబర్ కనుక చూపిస్తేనే వాళ్ళకి ఆధార్ కార్డు అనేది ఇష్యూ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అనమాట ఒక డెసిషన్ తీసుకుని. నెక్స్ట్ అండి వీధి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. వీధి పశువులకు సంబంధించి the stray animals control bill 2024 పేరుతో ప్రైవేట్ బిల్ని ఇటీవల ఎవరు ప్రతిపాదించారంట? అంటే ఇటీవల పార్లమెంట్లో అనమాట కొన్ని ప్రైవేట్ బిల్స్ అయితే మనకి పెట్టడం జరిగిందండి. అయితే ఏదైతే మనకి స్ట్రేగా అంటే మనకి స్ట్రీట్లో ఉన్నటువంటి ఏవైతే పశువులు ఉంటాయో వాటికి సంబంధించి అనమాట ఒక బిల్లు ప్రవేశపెట్టారండి. ఎవరు పెట్టారు? భదౌరియా, ఆదిత్య యాదవ్, ఓకే, అఫ్జల్ అన్సారీ అండ్ అనుప్రియ పటేల్ అండి. భదౌరియా అండి. ఓకే, సో ఏంటి అసలు బిల్లు అంటే చూద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ ఉత్తరప్రదేశ్లో తీవ్ర సమస్యగా మారినటువంటి వీధి పశువుల అంశంపై ఒక ప్రైవేట్ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టేందుకు సమాజ్వాదీ సభ్యుడు ఆనంద్ భదౌరియా అనమాట అనుమతి కోరారు. పశువుల సమస్యను పరిష్కరించడంతో పాటు వాటి వల్ల పంటలు నష్టపోయిన వారికి పరిహారం చెల్లించే అంశాలు కూడా ఉన్నాయి ఇందులో. The stray animals control 2024తో ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఏదైతే ఓకే వీధిలో ఏవైతే మనకి యానిమల్స్ ఉంటాయంటే పశువులు ఏవైతే ఉంటాయో వాటి వల్ల కొన్ని ఏరియాల్లో పంట నష్టం జరుగుతుందంటూ అతను అనమాట ఈ బిల్లు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. అయితే వాస్తవానికి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, ప్రైవేట్ బిల్ అనేది ఏంటండి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి కాకుండా, అంటే కేంద్ర మంత్రిమండలిలో, అంటే కేంద్రమైన రాష్ట్రమైనా సరే, అంటే మంత్రి కానటువంటి ఏ వ్యక్తి పెట్టినా సరే దాన్ని ఓకే ప్రైవేట్ బిల్ అనే చెప్తారనమాట. ఎందుకంటే మంత్రి పెట్టే బిల్లు పబ్లిక్ బిల్ అవుతుందండి. మంత్రి కాకుండా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు పెట్టినా సరే అది ప్రైవేట్ బిల్ కిందనే కౌంట్ అవుతుంది. ఈ ప్రైవేట్ బిల్ని సాధారణంగా ఎప్పుడు అనుమతిస్తారంటే మనకి ఫ్రైడే, శుక్రవారం నాడు మాత్రం అనుమతిస్తారన్నమాట ప్రైవేట్ బిల్ని. మరి ఈ బిల్లుతో పాటు ఇంకా ఉన్నాయండి. దీంతో పాటు పలు బిల్లుల కోసం నోటీసులు అందినట్లు లోక్సభ సచివాలయం విడుదల చేసింది బులెటిన్ని. ఉత్తరప్రదేశ్లో వీధి పశువులు ఓకేనండి పంటలను ధ్వంసం చేయడం అతిపెద్ద సమస్యగా మారిందని, అవి ప్రజలపైన దాడులు చేస్తున్నాయని చెప్పి 2019 లెక్కల ప్రకారం వీధుల్లో పొలాల్లో తిరిగే పశువులు 1.9 కోట్లు ఉన్నాయంట. గోవులు వాటి సంతతి రక్షణ కోసం మరో బిల్లును కూడా ప్రవేశపెట్టేందుకు రాజస్థాన్లో జాలోరుకు చెందినటువంటి భాజపా సభ్యుడు లుంబారాం కూడా అనుమతి కోరారు. మూకదాడులపై కేరళకు చెందిన ఎంపీ మహమ్మద్ బషీర్, పంటల కనీస మద్దతు గ్యారంటీపై పంజాబ్ ఎంపీ హర్సిమ్రత్ కౌర్ బాదల్ కూడా ప్రైవేట్ నోటీసులు ఇచ్చారనమాట. అంటే ముందు ఏంటంటే ఓకే ఎవరండి లోక్సభ స్పీకర్కి నోటీస్ ఇస్తారనమాట యాక్చువల్లీ. సో నోటీస్ ఇచ్చిన తర్వాత ఓకే ఆ బిల్లుకి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ని బట్టి ఓకే లోక్సభ స్పీకర్ అనమాట ప్రైవేట్ బిల్ అనమాట ఫ్రైడే అనమాట అనుమతిస్తారండి ఆ బిల్లు మీద డిస్కషన్ కోసం. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ప్రభుత్వం కనుక వ్యతిరేకించినప్పటికీ ప్రైవేట్ బిల్లు కనుక పాస్ అయిందనుకోండి, అంటే ప్రభుత్వం వ్యతిరేకిస్తున్న ప్రైవేట్ బిల్లు కనుక పాస్ అయితే ప్రభుత్వం రాజీనామా చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం యొక్క మద్దతుతో ప్రైవేట్ బిల్ అనేది ఓకే పాస్ చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇంకోటి కూడా ఉందండి, హేతుబద్ధ ఆలోచనలను ప్రోత్సహించాలని లోక్సభలో ప్రైవేట్ మెంబర్స్ బిల్లును ప్రవేశపెట్టారండి. సమాజంలో విమర్శనాత్మక హేతుబద్ధ ఆలోచనలో వాస్తవ ఆధారిత నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటిని ప్రోత్సహించాలని కోరుతూ లోక్సభలో కాంగ్రెస్ పార్టీ అనమాట ఒక బిల్లును ప్రవేశపెట్టిందండి. ఓకే, ఏదైతే ఓకేనండి, సో విమర్శనాత్మక అంటే ఆలోచన విధానం అనేది, ఆలోచన ధోరణిలో మనకి మార్పు రావాలి, రేషనల్ థింకింగ్ అనేది పెరగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అనమాట ఒక బిల్లుని ప్రవేశపెట్టిందండి. దీన్ని కేరళలోని ఆ పార్టీకి చెందినటువంటి ఒక ఎంపీ బెన్నీ బెహనాన్ ఇటీవల దీన్ని హేతుబద్ధ ఆలోచనలు ప్రోత్సహించే bill, the promotion of rational thought bill పేరుతో ప్రవేశపెట్టారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఇవి ప్రైవేట్ బిల్లుకి సంబంధించినవి. సో చూడండి, మీకు ఒకటేను ప్రైవేట్ బిల్ అంటే అర్థం ఏంటండి అంటే మంత్రి కానటువంటి వ్యక్తి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మనకి దేశంలో అధికారంలో ఉంది. ఒకవేళ భారతీయ జనతా పార్టీకి సంబంధించి కాకుండా, అంటే భారతీయ జనతా పార్టీలో ఉంటూ ఓకే అంటే మంత్రిమండలిలో సభ్యులు కాకుండా కామన్గా బీజేపీ ఎంపీ పెట్టినా సరే అది ఏమవుతుందంటే మనకి ప్రైవేట్ బిల్గానే కన్సిడరేషన్లోకి చేయాలన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో భారతీయ జనతా పార్టీలో ఇంకా మల్టిపుల్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ బీహార్ నుంచి తీసుకుంటే నితీష్ కుమార్ గారి పార్టీ కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ ఉన్నాయన్నమాట. సో ఈ పార్టీలో ఉన్నటువంటి అంటే మినిస్టర్స్ కాకుండా ఎంపీలు ఎవరు ప్రవేశపెట్టే సరే అది ప్రైవేట్ బిల్గానే అవుతుంది అనమాట. మినిస్టర్స్ పెడితే మాత్రం అది పబ్లిక్ బిల్ అవుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇదండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ MCQs. నేను ఆల్రెడీ ఇందులో మీకు 3 క్వశ్చన్స్ చెప్పాను. మొన్న ఆల్రెడీ మీకు లా కమిషన్ మీద ఒకటి పెట్టాను. సో 4 అయినట్టు అనమాట ఇక్కడ. సో మీకు వీక్లీ వీక్లీ ఏది పాలిటీ కరెంట్ అఫైర్స్ వచ్చినా నేను మీకు డెఫినెట్గా యూట్యూబ్లో చెప్తాను. అలాగే ఇదే వీడియోస్ని మళ్ళీ మీకు దీనికి రిలేటెడ్ మెటీరియల్ కూడా నేను మన యాప్లో కూడా అప్డేట్ చేస్తాను. ఎందుకంటే థియరిటికల్ క్లాసెస్ ఫోల్డర్ ఒకటి ఉంటుంది, పాలిటీ కరెంట్ అఫైర్స్ ఫోల్డర్ ఒకటి ఉంటుంది అనమాట. ఇది మీకు సో మీకు ఇదే వీడియోస్తో పాటుగా మీకు థియరిటికల్ క్లాసెస్ కూడా మనకి మన యాప్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ మీకు చాలా సఫిషియంట్ ప్రైస్లో మీకు ఉన్నాయన్నమాట. సో మీరు తెలంగాణ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేదా ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా మీకు 199తో మీకు కోర్సెస్ అయితే స్టార్ట్ అవుతాయండి. సో ఇవన్నీ మీకు మీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయన్నమాట. ప్రీవియస్గా ఎగ్జామ్స్ రాసినటువంటి స్టూడెంట్స్ చాలామంది అనమాట మనం చెప్పినటువంటి కంటెంట్లో చాలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యాయి అనమాట చాలామంది స్టూడెంట్స్కి. సో కాబట్టి మీరు కూడా తీసుకోవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ లైఫ్ టైం ఆఫర్ కావాలనుకుంటే 999 ఉంటుందండి. 999కి అనమాట మీకు. ఓకే, లైఫ్ టైం అనమాట వ్యాలిడిటీ హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీతో పాటు మిగతా బోనస్ కంటెంట్ కూడా మీకు వస్తుంది. కాకపోతే అది పబ్లిష్లో ఉండదండి, బ్యాక్ ఎండ్లో ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మీరు కనుక ఎవరైనా మాకు లైఫ్ టైం కావాలి సార్ మీరు మెసేజ్ పెడితే నేను మీకు అది యాక్టివేషన్ చేస్తానన్నమాట. Okay right, so that's it for this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.